Shri Kanaka Mahalakshmi జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, cell number nine zero five double nine one two nine double five.
ధనుసు రాశి వారికి అండగా వారికి దైవ బలం ఉంటుంది. ఈ రాశి వారికి మంచి సమయం ప్రారంభం కానుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో ఒక పెద్ద ప్రమాదం రాబోతోంది. కానీ ఈ ధనుసు రాశి వారికి అండగా దైవ బలం ఉండడం వల్ల ఈ ప్రమాదం నుండి వీరు బయటపడతారు. అయితే ధనుసు రాశి వారికి అండగా దైవ బలం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రాశి వారు పెద్ద ప్రమాదం నుండి బయటపడడానికి ఎటువంటి దేవతారాధన అలాగే పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అనేక విషయాల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ధనుసు రాశి వారికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు జన్మతః నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరికీ ఆదర్శంగా ఉంటారు. ఈ రాశి వారికి శరీరం దృఢంగా ఉంటుంది. అలాగే వీరు చూడ్డానికి అందంగా ఉంటారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం ఉంటుంది. వీరు ఏదైనా పని ప్రారంభిస్తే అది పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి తమ వంతు కృషి చేస్తారు. స్త్రీలను గౌరవిస్తారు. ఇలా ఎన్నో మంచి లక్షణాలు ఈ ధనుసు రాశి వారికి ఉన్నాయి. అయినప్పటికీ ఈ రాశి వారి జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి త్వరలోనే అదృష్ట సమయం ప్రారంభం కానుంది. దైవ బలం ధనుస్సు రాశి వారికి అండగా మారనుంది. ఈ రాశి వారికి దైవ బలం అండగా ఉండడం వల్ల ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడనున్నారు. అయితే ఈ రాశి వారికి ఎదురయ్యే పెద్ద ప్రమాదం ఏమిటి, దైవ బలం ఈ రాశి వారికి అండగా ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెలలో అండగా దైవ బలం ఉంది. ఈ దైవ బలం ఈ రాశి వారిని పెద్ద ప్రమాదం నుండి రక్షించబోతోంది. ఈ రాశి వారికి వస్తున్న కష్ట నష్టాల నుండి వీరు బయటపడతారు. ఈ రాశి వారికి అండగా దైవ బలం ఉండడం వల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందనున్నారు. అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో ముందుకు వెళ్ళాలి, బాగా సంపాదించాలి, ఎదగాలి అనే కోరికతో ఉంటారు. ఈ రాశి వారు చేసే ప్రతి పనిని కూడా చక్కగా శ్రద్ధగా చేయడం వల్ల ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి రాబోయే కాలం జీవితంలో కోల్పోయిన అన్నింటినీ తిరిగి పొందే కాలంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి మంచి సమయం రాబోతోంది. దైవబలంతో వీరు అనుకున్న ప్రతి పనిలోనూ విజయం పొందనున్నారు. ఈ రాశి వారు వృత్తిపరంగా డబ్బును సంపాదించబోతున్నారు. ఈ రాశి వారికి ఎదురైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి వీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మంచి సమయం రాబోతోంది. ఆగస్టు నెలలో ఈ రాశి వారికి దైవ బలం అండగా ఉండడం వల్ల వీరి వృత్తి, వ్యాపారం, ఉద్యోగం వంటి అభివృద్ధి చెందనున్నాయి. వ్యాపారంలో ఉన్న ఒడిదుడుకులను తట్టుకొని ముందుకు వెళ్లడం ద్వారా ఖచ్చితంగా లాభం పొందుతారు. ఈ రాశి వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి వారు ఏ పనైతే ఖచ్చితంగా చేయగలుగుతాం అని అనుకుంటారో ఆ పనిని వీరు ఖచ్చితంగా పూర్తి చేయడం వల్ల ఆర్థికంగా లాభం పొందుతారు.
ఈ రాశి వారు ఆర్థికపరమైన స్థిరత్వాన్ని పొందుతారు. ఈ రాశి వారు ఏవైతే పనులను చక్కగా ముందుండి తీసుకువెళ్తారో అటువంటి పనులన్నింటిలోనూ కూడా వీరు మెరుగైన ఫలితాలని పొందుతారు. ప్రతి పనిలో కూడా వీరికి అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా కొన్నిసార్లు వీరికి మిశ్రమ ఫలితాలతో పని భారం కూడా ఉంటుంది. అయితే ఆర్థికంగా, కుటుంబ పరంగా ఈ రాశి వారికి మంచి సమయం రాబోతోంది. ఈ రాశి వారు వేరే ఉద్యోగానికి మారాలనుకున్నా లేదా వేరే ఆఫీస్కి మారాలి అనుకున్నా కొంత సమయం తర్వాత ప్రయత్నించడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఉద్యోగపరమైన మార్పుల కోసం ఆగస్టు మొదటి వారం తర్వాత ఆలోచనలు చేసుకోండి. ఆగస్టు చివరి వారం కల్లా ఫలితాలు మీకు అనుకూలమైన విధంగా వస్తాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఇటువంటి ఆలోచనలు ఈ రాశి వారికి లాభదాయకంగా ఉండవు. కాబట్టి ఆగస్టు మొదటి వారం తర్వాత ఉద్యోగపరమైన మార్పుల కోసం ప్రయత్నాలు ప్రారంభించండి. మంచి ఫలితం పొందుతారు. అలాగే ఈ రాశి వారిలో చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడతారు. వ్యాపారం అనేది లాభదాయకంగా ఉండదు. అయితే వ్యాపారం లాభదాయకంగా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందాలి అనేటువంటి ఆలోచనలతో ప్రయత్నాలను ప్రారంభించాలి. ఈ రాశి వారు చేసేటువంటి ప్రయత్నాల్లో కేవలం సొంత లాభం చూసుకోకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఆలోచనలు చేయడం ద్వారా వీరికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఈ రాశి వారు మరో నలుగురికి ఉపాధిని కల్పించేటటువంటి వ్యాపారాల ద్వారా ఆర్థికంగా లాభాన్ని పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ వీరికి తెలియకుండానే వీరి చుట్టూ కొంతమంది శత్రువులు తయారవుతారు. కొన్నిసార్లు ఈ శత్రువుల వల్ల మీరు ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారిలో కొంతమందికి ఉద్యోగం కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. అయితే ఈ రాశి వారికి దైవబలం ఉంది కాబట్టి ఈ రాశి వారు వారికున్న శత్రువుల నుండి ఆపదలు కలగకుండా ఉండాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి పొందాలన్నా, వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలన్నా ఒక చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు భగవంతుని ప్రార్థించడం ద్వారా వీరికి మంచి సమయం వస్తుంది. ఈ రాశి వారు ప్రతి బుధవారం వినాయకునికి గరికను అలాగే పదకొండు ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఎవరైనా లేని వారికి ఒక ఐదుగురికి వస్త్రదానం చెయ్యండి. ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా ఈ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశి వారు కుటుంబ పరంగా కొన్ని కొన్ని మనస్పర్ధలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వారికి ఈ మనస్పర్ధల వల్ల కుటుంబంలో ఒకరితో ఒకరు మాట్లాడలేకపోవడం వల్ల కొన్నిసార్లు గొడవలు, తగాదాలు వంటివి ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ మనస్పర్ధల కారణంగా వీరికి మానసిక ఆందోళన ఏర్పడుతుంది. ఈ రాశి వారు ఈ మానసిక ఆందోళన వల్ల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ పరిస్థితులను అధిగమించడం కోసం ప్రతి గురువారం దత్తాత్రేయుని దర్శనం చేసుకుని శనగలను ప్రసాదంగా సమర్పించడం వల్ల కుటుంబంలోని కలతలు దూరమవుతాయి. ఈ రాశి వారు కుటుంబంలోని వ్యక్తులకు కొంచెం సమయాన్ని కేటాయించాలి. అలాగే వారి అభిప్రాయాలకు విలువనిస్తూ వారితో సున్నితంగా ప్రవర్తించడం ద్వారా కుటుంబంలోని వ్యక్తుల మధ్య పరస్పర మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వివాహం కలిసి రాదు. వీరు ఎదుటి వారిని అర్థం చేసుకోవడంలో సమస్యల్ని ఎదుర్కొంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రేమ వ్యవహారాలకు ఈ రాశి వారు దూరంగా ఉండడం మంచిది. అలాగే వైవాహిక జీవితం బాగుంటుంది. అయితే ఈ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ. అలాగే ముక్కుసూటిగా మాట్లాడతారు.
దీనితో మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని కొన్నిసార్లు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్తో వీలైనంత వరకు సున్నితంగా ప్రవర్తించండి. అలాగే మీ భావాలను మీ జీవిత భాగస్వామికి తెలియజేయండి. మీ వివాహ జీవితం ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. ఈ రాశి వారికి సంతానం విషయంలో మంచి ఫలితాలని పొందుతారు. ఈ రాశి వారు విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా, విదేశాల్లో చదువుకోవాలి అన్నా ఆగస్ట్ నెల మొదటి వారం తర్వాత ప్రయత్నించండి. తప్పకుండా మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఈ రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో చాలా చక్కగా లాభాన్ని పొందుతారు. అయితే ఈ రాశి వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికి తెలియకుండానే పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదం నుండి మీరు బయటపడాలంటే కొన్ని పరిహారాలను పాటించాలి. అయితే ఈ రాశి వారు కనుక ప్రమాదాన్ని దాటారు అంటే మీ లైఫ్లో మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే మీ లైఫ్లో అపజయం అనేది ఉండదు. ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రమాదాలన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి. అంతేకాకుండా అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. వీరికి తెలియకుండానే అగ్రిమెంట్ల విషయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ పరిహారాలను పాటించండి. ఈ రాశి వారు దైవబలం కొరకు ప్రతి గురువారం ఉపవాసం ఉండండి. అలాగే ఏదైనా ఒక అమావాస్య రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి బ్రాహ్మణులకు వస్త్రాలను దానంగా ఇవ్వండి. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి నిమ్మకాయల దండను మాలగా అర్పించండి. ఈ పరిహారాలను పాటించడం ద్వారా ఈ రాశి వారికి ఉన్న పెద్ద ప్రమాదం నుండి బయటపడతారు. అలాగే వీరికి దైవ బలం అండగా మారుతుంది. అనుకున్నటువంటి పనులన్నింటిలోనూ విజయం పొందుతారు. సో చూసారు కదండి, ఈ రోజు ధనుసు రాశి వారికి దైవ బలం ఏ విధంగా అండగా ఉంటుంది, అలాగే ఈ రాశి వారు పెద్ద ప్రమాదం నుండి బయటపడాలంటే ఏ విధమైనటువంటి దేవతారాధన అలాగే పరిహారాలను పాటించాలి, ఇటువంటి అనేక విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.